Hello friends, welcome back to our channel. Much awaited Tata Punch ఈవీని reveal చేసింది టాటా మోటార్స్. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ని త్వరలోనే లాంచ్ చేయనుంది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. ఇక ఇప్పుడు ఈ మోడల్ బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. 21,000 రూపాయల టోకెన్ అమౌంట్తో సంస్థకు చెందిన అధికారిక వెబ్సైట్ లేదా డీలర్షిప్ షోరూమ్స్లో ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీని బుక్ చేసుకోవచ్చు. బుకింగ్స్ని క్యాన్సిల్ చేసుకున్న డబ్బులు 3-4 రోజుల్లో రిటర్న్ అయిపోతాయి. అయితే బుకింగ్స్ మొదలైన నేపథ్యంలో టాటా పంచ్ ఈవీ వేరియంట్లు, వాటి కీలక ఫీచర్స్ రివీల్ అయ్యాయి. వాటిపై ఓ లుక్కేద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా పంచ్ ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్లో ఐదు వేరియంట్లు ఉన్నాయి. అవి Smart, Smart Plus, Adventure, Empowered, Empowered Plus. ఈ పంచ్ ఈవీ నాలుగు మోనోటోన్, ఐదు డ్యూయల్ టోన్ ఎక్స్టీరియర్ కలర్స్లో అందుబాటులో ఉండనుంది. మోనోటోన్ షేడ్స్ అంటే Seawood Green, Daytona Grey, Fearless Red, Pristine White. ఇక ఇప్పుడు ఒక్కో వేరియంట్తో పాటు దానికి లభిస్తున్న ఫీచర్స్ని ఇక్కడ తెలుసుకుందాం. మొదటిగా టాటా పంచ్ ఈవీ అడ్వెంచర్. ఇందులో స్మార్ట్ వేరియంట్లోని ఫీచర్స్తో పాటు front fog lamps, optional sun roof, cruise control, 17 సెంటీమీటర్ల Harman touch screen infotainment system, Apple CarPlay, Android Auto connectivity వంటివి లభిస్తున్నాయి. Electronic parking brake, auto hold function కూడా వస్తున్నాయి. రెండో మోడల్ టాటా పంచ్ ఈవీ స్మార్ట్. కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీ బేస్ వేరియంట్ ఈ కార్. ఇందులో LED head lamps, smart digital LED day time running lights వంటివి వస్తున్నాయి. ఇందులో multi mode regenerative braking system కూడా లభిస్తుంది. సేఫ్టీ విషయానికి వస్తే ఈ ఎస్యూవీలో ఆరు ఎయిర్ బ్యాగ్స్తో పాటు ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ వంటి ఫీచర్స్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.